హాయ్ అండి, ఎంతో టేస్టీగా గోధుమ పిండితో బోండాలు తయారీ. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 1 కప్ వరకు పెరుగు వేసుకోండి. అందులోనే సరిపడా salt, half teaspoon cooking soda, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆయిల్ వేసుకుని విస్కా సహాయంతో బాగా బీట్ చేయండి. బబుల్స్ ఫామ్ అవగానే 3 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుని వీటిని ఈ విధంగా బాగా కలుపుకుని సరిపడా వాటర్ వేసుకుంటూ పిండిని బాగా కలపండి ఉండలేకుండా. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ పాటు బాగా ట్యాప్ చేయండి. ఆ తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ ఇంకొక 10 మినిట్స్ పాటు బాగా ట్యాప్ చేసి అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలపండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ విధంగా బోండాల కింద వేసుకోండి. బోండాలు వేయగానే ఇలా పొంగకపోతే కనుక కొంచెం చిటికెడు కుకింగ్ సోడా యాడ్ చేసుకోండి. ఓకేనా? ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేస్తుందండి, అది చూసుకోండి. ఈ విధంగా అన్ని వైపులా బోండాలు బాగా వేగిన తర్వాత మంచి కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా రిమైనింగ్ బోండాలు కూడా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.